అందరికీ నమస్కారం. అమ్మ చెప్పింది భక్తి ఛానల్కి స్వాగతం. పిల్లలు, ఈరోజు మనం తెలుసుకుందాం భాగవత కథల సిరీస్లో శ్రీకృష్ణుణ్ణి చంపేందుకు వచ్చిన భయంకరమైన రెండవ రాక్షసుడు తృణావర్తుని కథ. ఒకసారి నందగోకులంలో అందరూ ఆనందంగా జీవించేవాళ్ళు. శ్రీకృష్ణుడు చిన్న చిన్నగా పెరుగుతున్నాడు. యశోదమ్మ ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. చిన్ని కృష్ణుడు నవ్వుతూ అందరినీ ఆకట్టుకునేవాడు. తల్లి యశోద ఆయన నవ్వులను చూస్తూ ఉంటే రోజు తెలిసేదే కాదు. ఇలా ఉండగా ఒకరోజు తన మంత్రులతో కంసుడు చర్చిస్తూ ఉంటాడు. నిజంగా దేవకికి పుట్టిన 8వ సంతానమే నా మరణానికి కారణమంటావా అని తన మంత్రులతో మాట్లాడుతుంటాడు. అలా అయితే అతను పెద్దవాడు అవ్వకముందే మనమే అతన్ని నాశనం చెయ్యాలి అని అంటాడు. అలా కంసుడు తృణావర్తుడు అనే రాక్షసుణ్ణి శ్రీకృష్ణుణ్ణి చంపమని పంపిస్తాడు. తృణావర్తుడు గాలి రూపంలో ఉండే ఒక పెద్ద భయంకరమైన రాక్షసుడు. అతన్ని కృష్ణుణ్ణి చంపడానికి నందగోకులానికి వస్తాడు. ఆ రోజు యశోదమ్మ చిన్ని కృష్ణుణ్ణి పడుకుండపెట్టి ఇంటి పనులను చూసుకుంటుంది. తృణావర్తుడు పెద్ద బలమైన గాలిగా మారాడు. చెట్లు వృక్షాలు అన్నీ ఊగాయి, దుమ్ముతో నిండిపోయాయి. అందరూ భయంతో పరుగులు తీశారు. అంతలోనే ఆ రాక్షసుడు గాలి రూపంగా వచ్చి శ్రీకృష్ణుణ్ణి పట్టుకొని ఆకాశంలోనికి ఎగిరిపోయాడు. ఒక్కసారిగా వడగాలులు, భయంకరమైన వాతావరణంగా మారింది. యశోదమ్మ కన్నయ్యను చూసింది. ఊయలలో లేడు. అరుపులు కేకలు వేస్తూ బయటికి వచ్చారు. అందరూ కృష్ణుడి కోసం చూడసాగారు. అయితే చిన్ని కృష్ణుడు మాత్రం నవ్వుతూ ఉన్నాడు. తృణావర్తుడు ఆశ్చర్యం చెందాడు. ఇంత చిన్న బాబు ఎందుకు నవ్వుతున్నాడు? నేను నిన్ను చంపేస్తాను అంటాడు. కానీ కృష్ణుడు ఆకాశంలో పైకి ఎగురుతున్న కొద్దీ చాలా బరువుగా మారుతుంటాడు. ఎంత బరువంటే ఆ రాక్షసుడు ఆ బరువును తట్టుకోలేక ఆకాశంలోనే తన శక్తిని కోల్పోయి క్రిందకి పడిపోతాడు. భూమిపై బలంగా పడిపోవటం వలన తృణావర్తుడు చనిపోతాడు. కృష్ణుడు మాత్రం నవ్వుతూ అతనిపై ఉన్నాడు. అందరూ ఆశ్చర్యంగా చూశాడు. ఈ చిన్ని బాబు మన దేవుడు, మన రక్షకుడు అంటూ కృష్ణుణ్ణి ఎత్తుకొని ముద్దాడారు. అలా శ్రీకృష్ణుని తృణావర్తుడిని చంపివేశారు.
ఎంత పెద్ద రాక్షసుడైనా భగవంతుని ముందు నిలవలేడు. అది కేవలం ఓ చిన్న బాబు రూపంలో ఉన్న పరమాత్మ శక్తి. మన జీవితంలో కూడా ఎన్ని సమస్యలు వచ్చినా శ్రద్ధగా, ధైర్యంగా దేవునిపై నమ్మకం ఉండాలి. ఎవ్వరూ మనల్ని కింద పడేయలేరు. పిల్లలు చిన్నవాళ్ళమని భయపడకండి. మీలో కూడా గొప్ప శక్తి ఉంటుంది. మీ ధైర్యమే మీకు రక్షణగా ఉంటుంది.
వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. Thank you.